అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు. ఈరోజు గుంటూరు మిర్చి ధరల మార్కెట్ ధరల సమాచారం, ఏసీ మిర్చి ధరలండి. ముందుగా మనం డేట్ చూసుకుందాం, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు శుక్రవారం. శుక్రవారం అనేది ఐదు రోజులు మార్కెట్లో శుక్రవారం లాస్ట్ రోజు, శని ఆదివారం సెలవు. ఈరోజు సరుకుల గురించి మాట్లాడుకుంటే పెద్దగా బయట వాళ్ళ నుంచి సరుకులు కూడా చాలా తక్కువ వచ్చినాయి. ఇటు శాంపిల్స్ విషయానికి వస్తే శుక్రవారం కాబట్టి పెద్దగా హడావుడి ఉండదు. మార్కెట్ పొజిషన్ కూడా స్టడీ మార్కెటే కాబట్టి ఉండదని చెప్పేసి పెద్దగా సరుకులు కూడా పెట్టలా. ఉన్న స్టాకులు ఏదైనా అరవై నుంచి డెబ్బై దాకైతే అమ్మకాలకైతే ఉండటం జరిగింది స్టాకులతో కలిపి. ఈరోజు ఏ రకాలకి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా లైక్ చేయటం మర్చిపోద్దంటే రైతు సోదరులకి నాకు సపోర్ట్ ఉంటుంది. నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు మనం సీడ్ రకాల కాంచి మొదలు పెడదామండి. ఈరోజు ముందుగా మనం రోమి డీడీ కర్నూలు డీడీ కర్నూలు డీడీ ఈరోజు అయితే కొంచెం బిఎఫ్ రకాలే కనపడేయండి. అవి కూడా కర్నూలు పది ఏడు వేలు కానించి పదివేలు దాకా జరుగుతున్నాయి బిఎఫ్ రకాలు. బిఎఫ్ రకాలు, మీడియం రకాలు, కొంచెం సైజు తక్కువ తలప రకాలు ఇవన్నీ కూడా ఏడు వేలు ఎనిమిది వేలు. బిఎఫ్ రకాలు అంటే పోయిన సంవత్సరం ఇరవై మూడు పదివేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా three four one number five ఈ రెండు రకాలు కూడా ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి కాబట్టి ఈరోజు శుక్రవారం పెద్దగా హడావుడిగా సేల్స్ లేదు. క్వాలిటీలు కూడా చాలా తక్కువ. హడావుడిగా సేల్స్ అనేది లేదండి, క్వాలిటీలు కూడా తక్కువ, సరుకులు తక్కువ. మార్కెట్ ధరలు చూసుకుంటే పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలు జరిగితే, పద్నాలుగు వేల నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు జనరల్ మార్కెట్ అండి. డీలక్స్లు జనరల్గా యార్డ్లో జరిగే మార్కెట్ పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు అనుకోవాలా. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా ఎక్కడైనా నాలుగైదు లాట్లు పదిహేను వేల ఆరు వందలు ఏడు వందలు అని చెప్పుకోవటానికి క్వాలిటీలో మేను జరుగుతున్న మార్కెట్ పదిహేను వేల ఐదు వందలు జనరల్ మార్కెట్. తర్వాత క్వాలిటీని బట్టి సహజంగా రెండు వందలు మూడు వందలు హెచ్చు తగ్గులు అనేవి జరుగుతుంటాయి గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి. తర్వాత రకాలు తేజ రకం అండి. మార్కెట్లో తేజాలు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి తగ్గినాయి కాబట్టి, ఎందుకంటే అంతంత మాత్రమే ఉంటాయి శుక్రవారం. అదే సేల్స్ పరంగా మార్కెట్ ధరలు కొద్దిగా గిరాకీ మార్కెట్ అయితే అమ్మకాలు బాగా జరుగుతాయండి. ఒక్కోసారి సరుకులు కూడా బాగానే ఉంటాయి. మార్కెట్ పొజిషన్ బాగాలేదు కాబట్టి తేజ మార్కెట్ చూస్తే పన్నెండు వేలు కాడి నుంచి మీడియం రకాలు మొదలై మీడియం బెస్ట్లు పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు దాకా జరుగుతున్నాయి. పదహారు నుంచి పదిహేడు, పదిహేడు వేల వందలు బెస్ట్లు, పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల రెండు వందలు డీలక్స్లు అండి. సూపరు అంటే సూపర్ క్వాలిటీ అంటే బ్రహ్మాండంగా ఉండయి, బొమ్మలాగా ఉండయి అంటే పద్దెనిమిది వేల ఐదు వందలు అండి తేజాలు. ఇంకా three thirty four super ten ఈ రెండు రకాలు ఒకే విధంగా ఉంటాయి కాబట్టి హెచ్చు తగ్గులు, క్వాలిటీ తగ్గిన సైజు తగ్గి ఈ క్వాలిటీని బట్టి మార్కెట్ ధరలు చూసుకుంటే పన్నెండు నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేల ఐదు వందల దాకా బెస్ట్లు, పదహారు డీలక్స్లు, సూపర్ క్వాలిటీ సూపర్ టెన్ బద్ద టైప్ ఉండి మద్రాస్ క్వాలిటీలు అయితే పదహారు వేల ఐదు వందలు. ఎక్కువగా మార్కెట్ జనరల్ మార్కెట్ జరుగుతుంది పదహారు వేల రెండు వందలు, మూడు వందలు అట్లా జరుగుతుందండి మార్కెట్లో. తర్వాత రకాలు బంగారం, బుల్లెట్, ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. పన్నెండు నుంచి పదమూడు, పద్నాలుగు దాకా మీడియం మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్లు, పదిహేను వేలు డీలక్స్లు. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా ఆ పైన వంద రెండు వందలు సహజంగా మార్కెట్ జనరల్ మార్కెట్ అయితే పదిహేను వేలు అనుకోవాలండి, బుల్లెట్ కానీ బంగారం కానీ. తర్వాత రకాలు ఇంకా రోమీ టూ సిక్స్ షార్క్. ముందు రోమీ టూ సిక్స్ క్వాలిటీ పరంగా సేల్స్ పరంగా క్వాలిటీ ఉంటే బాగుందండి. అది పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే పద్నాలుగు నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు బెస్ట్లు, పదహారు వేలు డీలక్స్లు, పదహారు వేలు రెండు వందలు, పదహారు వేలు పదహారు వేలు కాడి నుంచి పదహారు వేలు రెండు వందలు డీలక్స్లు అయితే సూపర్ క్వాలిటీ బాగుంటే పదహారు వేల ఐదు వందలు టాప్ అండి. అదే షార్క్ విషయానికి వస్తే సన్న కత్తి అయితే తేజ టైపు సన్న కత్తి అయితే సేల్స్ బాగుంది. ధర చూసుకుంటే పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బేస్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను వేల ఐదు వందలు జనరల్గా జరిగితే డీలక్స్లు. సూపర్ క్వాలిటీ అయితే సన్న కత్తి ఉంటే పదహారు వేలు టాప్ అండి షార్క్లు. ఇంకా మిగతా ఈ ఆర్మూరు, సింజెంటా బ్యాడ్గి ఈ ఒకే విధంగా మార్క్ ఉంది. క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది. సేల్స్ ఏ విధంగా జరిగిందని మార్కెట్ పొజిషన్ చూసుకుంటే వాళ్ళ క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది కాబట్టి పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలండి. పన్నెండు వేలు నుంచి పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు, పదమూడు వేలు, పదమూడు వేల రెండు వందలు డీలక్స్లు, సూపర్ క్వాలిటీ అయితే పదమూడు వేల ఐదు వందలు అండి. సింజెంటా బ్యాడిగి కానీ డబల్ ఫైవ్ త్రీ వన్ ఆరుమూరు కానీ ఈ రెండు ఒక రకంగా ఉండే. మిగతా ఈ నాందారు క్రాసింగ్ సీడ్లు six four six zero four Krishna, two six four, two seven nine, classic, Sangam, ఈ రకాలన్నీ క్లాసిక్ రకాలు, ఇవన్నీ క్రాసింగ్ రకాలు, సీడ్ రకాలు. పదివేలు కాడి నుంచి పదకొండు దాకా మీడియం, పదకొండు నుంచి పన్నెండు వేలు దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్లు జరిగితే పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు, పదమూడు వేలు డీలక్స్లు అండి ఈ రకాలన్నీ కూడా. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేర్ కూడా ఇవి కూడా ఇంచుమించుగా ఈ క్లాసిక్ రకాలు, సీడ్ రకాలు ఎట్లా మార్కెట్ ఉందో అదేవిధంగా జరుగుతుంది. ధర చూసుకుంటే పద పదివేలు కాడి నుంచి పదకొండు వేలు దాకా మీడియం రకాలండి.
పదకొండు నుంచి పన్నెండు మీడియం, పదకొండు నుంచి పన్నెండు మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు, డీలక్స్ పదమూడు, ఏదన్నా టూ సెవెంటీ త్రీ క్వాలిటీ ప్రకారంగా, ఎందుకంటే కొద్దిగా కార్పెట్ కలర్ వస్తుంది, కుబేరా టైప్ కాకుండా అది ఉంటే పదమూడు వేలు పైన, ఒక రెండు వందలు మూడు వందలు అటు ఇటుగా మార్కెట్ జనరల్గా జరుగుతుంటాయి. అట్లా ఏదన్నా ఒకటి రెండు లాట్లే, అన్ని కా అన్ని చోట్ల జరగవండి, ఒకటి రెండు చోట్లు ఏదన్నా అవసరమైతేనే అది జరిగేది. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి విషయానికి వస్తే క్వాలిటీ ఉన్నట్ల పెద్దగా సేల్స్ కూడా ఉన్నట్ల. మార్కెట్లో కనపడుతున్నాయి చూస్తే మీడియం మీడియం బెస్ట్లు, అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల బెస్ట్లు, అది కూడా పదివేలు కాడించి పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే ఈరోజు మార్కెట్లో శుక్రవారం స్టాకుల రీత్యా చూసుకుంటే ఎక్కువగా బిఎఫ్ రకాలు, మీడియం రకాలు, క్రాసింగ్ సీడ్ రకాలు ఉండి సేల్స్ అనేది చాలా తక్కువ ఉంది. సేల్స్ అనేది చాలా తక్కువగా ఉందండి. తేజ కూడా ఒక విధంగా చెప్పాలంటే బెస్ట్ డీలక్స్ సేల్స్ ఉంది, కానీ మీడియం రకాలు కొద్దిగా సేల్స్ తక్కువ ఉందండి, ఉండవాస్తవం. ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా జరిగినాయి. టూ జీరో ఫోర్ త్రీ కూడా చాలా తక్కువ పడుతున్నారు, అది వ్యాపార లావాదేవీలు అంతగా అనిపించలేదండి. బ్యాడ్గి కూడా అంతే, three double five Byadgi highest quality చూడలేదు, రేటు కూడా నేను చెప్పడానికి క్వాలిటీ లేదు మెయిన్ మెయిన్. ఇవ్వండి. ఇంకా తాళైతే స్టడీ మార్కెట్టే, ఏదైనా తాలు కూడా లాల్ కట్ రకాలు రంగున్న తాలు సేల్స్ ఉంది. తేజ తాలు అయితే ఎనిమిది వేలు కానించి పదివేలు, పదివేలు ఐదు వందలు నిన్న చూశారు. పన్నెండు వేలు క్వాలిటీ ఎలా ఉందో చూశారు. మామూలుగా కొద్దిగా కలగలుపులు అనుకుంటే పదివేలు నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు లోపు బాగా రంగులు ఉంటే వేలు. ఇంకా మిగతా సీడ్ రకాలు three thirty four, three four one, షార్కులు గిర్కులు ఇవన్నీ కూడా, ఈ క్లాసిక్ సంఘ ఇవన్నీ కూడా అటు ఐదు వేలు కానించి ఆరు వేలు ఎక్కువగా జరుగుతున్నాయండి. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా అరవై ఐదు ఏడు వేలు టాప్ అనుకోవాలి మార్కెట్. ఈ డెబ్బై ఐదు వందలు ఆ రకాలు త్రీ ఫోర్ వన్ డీడీ రకాలు ఏదైనా క్వాలిటీ ప్రకారంగా నిన్న మీరు చూసినట్టుగా మంచి రంగులు ఉంటే ఆ పైన ఇవ్వండి. ఈరోజు శుక్రవారం అయితే మార్కెట్ ధరలు ఈ విధంగా జరిగినాయి. కొన్ని రకాలు బెస్ట్లు, బెస్ట్ ప్లస్ కొన్ని రకాలు వీడియోలు తీయటం జరిగింది. ఏసీల కాడికి వెళ్ళి మచ్చుల టయానికి, ఎందుకంటే కొంతమంది రైతు సోదరులు ఏసీల కాడే చూపిస్తున్నారు. ఆ రకాలు ఎలాగ ఉన్నాయి, క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, ధరలు ఏ విధంగా జరిగిందని నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.